మెటీరియల్స్లో ఈరోజు అయితే కొద్దిగా డిఫరెంట్గా అయితే చూపిస్తున్నానండి. మనకి ఇక్కత్ స్టైల్లో హాఫ్ రా పట్టు అనమాట. ఇవన్నీ కూడా హాఫ్ సిల్క్ లాగా వచ్చినాయి. చాలా ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి. కాస్ట్ అయితే ఇది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ప్యాంటు చున్నీ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా వస్తాయి. ఇది టాప్ అండి మనకు వచ్చేసరికి, ఇది ప్యాంట్ అండి, ఇది చున్నీ అండి. సో కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. సేమ్ అలానే ఇది టాప్ అండి, ఇది ప్యాంటు, ఇది చున్నీ అండి. సో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ తోటి చాలా లుకీగా ఇచ్చాడండి. ఈచ్ కాస్ట్ అయితే మీకు జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. చాలా అఫీషియల్గా ఉంటుందండి, డిగ్నిఫైడ్గా ఉంటుంది. మీకు అఫీషియల్ మీటింగ్స్ కానీ ఇంటర్వ్యూస్ కానీ చిన్న చిన్న పార్టీస్కి ఫంక్షన్స్ కూడా చాలా స్పెషల్ లుక్ అయితే కనిపిస్తారండి. జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. చాలా స్పెషల్ పీసెస్ అండి. ఇందులో టోటల్గా సిక్స్ కలర్స్ వచ్చినాయండి. వీటిలో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ ఇక్కత్ ప్రింట్ ఉన్నది టాప్ అండి. తర్వాత ఈ కూర్చున్నదేమో మనకైతే చున్నీ వచ్చేస్తుంది, ఇదైతే ప్యాంట్ వచ్చేస్తుందండి. చాలా మంచి కలెక్షన్ అండి. ప్రజెంట్ ఇదైతే బాగా వైరల్ అవుతుందండి, విపరీతంగా ట్రెండ్ కూడా అవుతుంది. ఇందులో వెరైటీస్ కూడా ఉన్నాయి, కూడా చూపిస్తానండి. ఇవన్నీ కూడా మీకు ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బ్యూటిఫుల్ మెటీరియల్ అండి. ఇది కూడా మనకి చాలా ప్రీమియంగా వచ్చిందండి. ఈ ఇక్కత్ ప్రింట్ ఏదైతే ఉందో మీకు బార్డర్లో అయితే వచ్చేస్తుందండి. టాప్ గానీ మొత్తం అంతా కూడా మీకు ప్లేనే వస్తుంది. దీని కాస్ట్ మీకు జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇదైతే ప్యాంట్ అండి. ప్యాంట్ ఫ్యాబ్రిక్ కూడా చాలా ప్రీమియంగా ఇచ్చాడు మీకు. ఒకసారి చున్నీ చూడండి ఎంత స్పెషల్గా ఉందో. చాలా పెద్ద చున్నీ అండి. మీరు వన్ సైడ్ ఆ టూ సైడ్ ఎటైనా వేసుకోవచ్చు, అంత కంఫర్టబుల్ చున్నీ. టాప్ని బాటమ్ని రెండుని కంపేర్ చేసుకొని చాలా బ్యూటిఫుల్గా అయితే సెట్ చేసి ఇచ్చాడండి. జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. రా సిల్క్స్లో ఈసారి వచ్చే materials మాత్రం చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చిందండి. అసలు కా చున్నీ కాంబినేషన్ కానీ ప్యాంట్ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా వచ్చినాయి. రేట్ కూడా చాలా రీజనబుల్గా వచ్చినాయండి. జస్ట్ మీకు సిక్స్ నైంటీ నైన్ రూపీస్లోనే raw silk మెటీరియల్ అండి. కొలతలు కూడా చాలా పెద్దవి వస్తాయండి. డబల్ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ దాకా కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు. ఇది చున్నీ అండి. సో చున్నీ కూడా చాలా అద్భుతంగా ఇచ్చాడండి చూడండి. తర్వాత ప్యాంట్ అండి. సో టాప్ కలరు మనకి బార్డర్ ఇచ్చేసాడండి చున్నీకి. ప్యాంట్ కలర్ మిగతా బాడీ మొత్తం ఇచ్చేసాడండి. సో చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయండి. మీకు జస్ట్ సిక్స్ నైంటీ నైన్లోనే చాలా బ్యూటిఫుల్ materials అండి. ప్రతి ఒక్క మెటీరియల్కి చాలా స్పెషాలిటీ అయితే ఉందండి. చాలా కేరింగ్గా డిఫరెంట్గా తయారు చేసిన materials అండి. జస్ట్ సిక్స్ నైంటీ నైన్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇది మనకి టాప్ అండి. తర్వాత వచ్చేసరికి మీకు ప్యాంట్ వచ్చేసరికి ఇదండి, గ్రీన్ కలర్ అయితే ఇచ్చాడు మనకి. ఇది ప్యాంట్ అండి. తర్వాత చున్నీ అండి. సో టాప్ కలర్ బార్డర్ వస్తుంది, ప్యాంట్ కలర్ బాడీ మొత్తం వస్తుందండి. చాలా స్పెషల్ materials అండి ఇవన్నీ కూడా. టోటల్గా సిక్స్ కలర్స్ వచ్చినాయి. సిక్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. అన్నీ కూడా చాలా డిఫరెంట్గా వచ్చినాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ materials ఇవన్నీ కూడా జస్ట్ సిక్స్ నైంటీ నైన్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. కలర్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా వచ్చినాయండి. మీకు మార్కెట్లో ఇవి కొద్దిగా ప్రీమియంగానే దొరుకుతాయండి. బట్ ఇంకా మార్కెట్లో రావడానికి కొద్దిగా టైం అయితే పడుతుంది మీకు. జస్ట్ సిక్స్ నైంటీ నైన్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. మీకు ఈ పీస్ అయితే మీకు ఓపెన్ కూడా చేసి చూపిస్తాను, మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
మీకు జస్ట్ నైన్ సెవెంటీ ఫైవ్లోనే ఒక చాలా బ్యూటిఫుల్ మెటీరియల్ అండి, విత్ కలంకారీ ప్యాటర్న్ అండి. మీకు ఇంత డిఫరెంట్ కాంబినేషన్స్ మీకు మార్కెట్లో దొరకవండి. రేటు కూడా మీకు just nine seventy five rupees మాత్రమే పడుతుందండి. ఇవన్నీ కూడా చాలా ప్రీమియం లుక్ తోటి వచ్చేస్తాయండి. ఇదైతే మనకి raw silk అయితే వచ్చేసిందండి. ఒకసారి కలంకారీ ప్రింట్ చున్నీ అండి, ఇది ప్యూర్ కలంకారీ చున్నీ అండి, ప్యూర్ కలంకారీ ప్యాంటు. అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో మీకు. ఇంత బ్యూటిఫుల్ సెట్ మీకు just nine seventy five rupees మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సో ఇదైతే మనకి గ్రే కలర్ అయితే వచ్చిందండి. ఆల్మోస్ట్ ఇది ఎలిఫెంట్ గ్రే లాగా వచ్చిందనమాట. ఒకసారి కాంబినేషన్స్ చూడండి. ఇదైతే చున్నీ అండి, కలంకారీ ప్రింట్ చున్నీ, తర్వాత కలంకారీ ప్రింట్ టాప్ అండి. సో ఒరిజినల్ కలంకారీ అండి, ఇది raw silk మీద కలంకారీ కాంబినేషన్ అండి. మీకు జస్ట్ నైన్ సెవెంటీ ఫైవ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. అసలు కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా చాలా స్పెషల్గా అయితే ఉన్నాయండి. ఇది చున్నీ చూడండి ఎంత బాగా ఇచ్చాడు అసలు. ప్యాంట్ కూడా చాలా స్పెషల్గా ఇచ్చాడండి. మీకు మార్కెట్లో ఇవన్నీ కూడా చాలా ప్రీమియంగా దొరుకుతాయండి. బట్ మన దగ్గర అయితే just nine seventy five rupees మాత్రమే. అది కూడా జస్ట్ మనకి ఈ రోజు వచ్చిన బేల్ అనమాట. వెంటనే మన కోసం అయితే ఓపెన్ చేసి చూపించాను. సో ఒకసారి చూడండి, raw silk మీద కలంకారీ కాంబినేషన్స్, అదిరి అదిరిపోయే కాంబినేషన్స్ అండి. సో ఇవన్నీ కూడా మీకు చాలా స్పెషల్ పీసెస్ అండి, మార్కెట్లో దొరకపోవచ్చు కూడా. ఇవన్నీ కూడా జస్ట్ మీకు నైన్ సెవెంటీ ఫైవ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. కాంబినేషన్స్ మాత్రం చాలా స్పెషల్గా ఇచ్చాడండి. ఇంత బ్యూటిఫుల్ కాంబినేషన్స్ ఇంత తక్కువ రేట్లో మీకు ఎక్కడ దొరకవు. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. బ్యూటిఫుల్ raw silk materials అండి. అన్నీ చాలా అంటే చాలా హిట్ ప్యాటర్న్స్, ప్రతి ఒక్కటి కూడా చాలా హిట్ ప్యాటర్న్ అండి. ఇందులో టోటల్గా మనకి ఫైవ్ కలర్స్ వచ్చినాయండి. ఫైవ్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. మొత్తం అంతా కూడా raw silk combinations, premium fabrics అండి, ఒరిజినల్ raw silk ఇది. సో చున్నీ కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఒకసారి చూడండి, చున్నీ కూడా ఎంత గ్రాండ్గా ఇచ్చాడు మనకి. ఇది ప్యాంట్ అండి. సో టాపు బాటము చున్నీ అండి. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగా వచ్చినాయండి. అన్నీ కూడా మనకి మంచి కలర్స్ అండి, మంచి వైబ్రెంట్ కలర్స్ ఇవన్నీ కూడా. సో పార్టీస్కి ఫంక్షన్స్కి ట్రెడిషనల్ వేర్లో డిఫరెంట్గా కనిపించాలంటే బెస్ట్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుందండి. మీకు జస్ట్ ఇవన్నీ కూడా మీకు ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ప్రతి ఒక్క కాంబినేషన్ కూడా చాలా వావ్ అనిపించేలాగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా జస్ట్ మీకు ఎయిట్ సెవెంటీ ఫైవ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఒకసారి డిజైన్స్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా స్పెషల్ ఫ్యాబ్రిక్ అండి. లుక్ కూడా చాలా ప్రీమియం లుక్ అయితే వచ్చేస్తుంది మీకు. మార్కెట్లో నార్మల్గా ఇలాంటి మెటీరియల్ తీసుకోవాలంటేనే మీకు ఇంత కాస్ట్ పెట్టాల్సి వస్తుందండి. బట్ మనకి టాపు బాటమ్ చున్నీ అన్నీ కూడా ఒరిజినల్ రాపట్టుతో eight seventy five free shipping అండి. ఇంకో బ్యూటిఫుల్ raw silk సెట్ అండి. ఇందులో టోటల్గా మనకి సెవెన్ కలర్స్ వచ్చినాయండి. సెవెన్ కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి రా సిల్క్లో. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఒకసారి మీకు ఒకటైతే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇదంతా కూడా బుట్ట అండి, అంతా థ్రెడ్ వర్కే. ఇందులో మీకు ప్రింట్ అనేది ఏముండదండి.
చూసి చాలా స్పెషల్ పీస్ అండి. చున్నీ కూడా చూడండి, మనకి స్కిన్ కలర్ చున్నీ అయితే ఇచ్చాడండి. సో ఈ సేమ్ బుటా కలర్ ఏదైతే ఉందో సేమ్ అదే కలర్ మనకి చున్నీ కూడా ఇచ్చాడు. ప్లస్ బార్డర్ అనేది మనకి టాప్ బాడీ ఏదైతే ఉందో సేమ్ అదే ఇచ్చాడండి. సో చున్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఇచ్చాడండి. ప్యాంట్ కూడా మనకి ఆపోజిట్ మ్యాచింగ్ అయితే ఇచ్చాడండి. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా హైలైట్గా వచ్చినాయండి. ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటి మనకి మంచి పీసులు అండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. ఇది బాడీ అండి, ఇదంతా మనకి చున్నీ, ఇదైతే ప్యాంట్ అండి. సో చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయండి కలర్ కాంబినేషన్స్ అయితే. రేట్ కూడా మనకి just seven eighty five rupees మాత్రమే పడుతుందండి. ఇది ప్యాంట్ అండి, ఇది ప్యాంట్ అండి, ఇది చున్నీ అండి. సో చున్నీకి బాడీ కలర్ స్కిన్ కలర్ వస్తుంది, ప్లస్ ఈ గ్రీన్ కలర్ కూడా వచ్చేస్తుంది అనమాట. కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ప్యాటర్న్స్ అయితే వచ్చినాయండి. ఇందులో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. Just seven eighty five rupees మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సో కలర్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్ కలరు. సో చున్నీ కూడా చాలా బాగా ఇచ్చాడండి. చూడండి చున్నీ కూడా ఎంత స్టైలిష్గా ఉందో చూడొచ్చు మీరు. ఇది ప్యాంట్ అండి. అసలు కలర్స్ కాంబినేషన్స్ మాత్రం అన్నీ అదిరిపోయినాయండి. జస్ట్ మీకు ఇవన్నీ కూడా సెవెన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడతాయి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. కలర్స్ అన్నీ కూడా చాలా స్పెషల్ కలర్స్, చాలా డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చినాయండి. Just seven eighty five rupees, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇందులో మీరు ఏది నచ్చినా కానీ వాట్సాప్ అయితే పెట్టండి. చాలా మంచి కలెక్షన్ అండి. వచ్చేదంతా కూడా మీకు పండగల సీజనే కాబట్టి, మళ్ళీ తర్వాత ఫంక్షన్ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి డెఫినెట్గా ఇవన్నీ చాలా బాగా ఉపయోగపడతాయి. జస్ట్ సెవెన్ ఎయిటీ ఫైవ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇదైతే థిక్ గ్రీన్ అండి. దాని కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఇంత beautiful sets seven eighty five free shipping అండి.